హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Lakshmi's Corner. ఈరోజు మనకి Niks Collections నుంచి ప్రీమియం క్వాలిటీ టాప్స్, అలానే దసరా స్పెషల్గా, నవరాత్రి స్పెషల్గా త్రీ పీసెస్ సెట్స్ అండి, ప్రీమియం క్వాలిటీ మన ముందుకు వచ్చాయి. ఇప్పుడు నేను వేసుకున్న ఈ kurti వచ్చేసేసి జస్ట్ టాప్ అండి, ప్రీమియం క్వాలిటీ జార్జెట్ వచ్చేసింది. చూడండి, మనం క్రష్ చేసినా ఏం కాదు. అలానే మీకు ఇది ఐరన్ కూడా అవసరం లేదు. చూడండి, నెక్ అంతా కూడా థ్రెడ్ అలానే మిర్రర్ వర్క్ ఇచ్చేసేసి కవర్ చేశారు. మనకి మన ఛానల్ నేమ్ చెప్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో మీరు ఈ టాప్ని సొంతం చేసుకోవచ్చు. Niks Collection నుంచి ప్రీమియం క్వాలిటీ టాప్స్ అండి. దీనిలోనే మీకు ఇంకొక కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. చూడండి, ఇప్పుడు నేను వేసుకున్న బ్లూ కాకుండా ఇదొక కలర్ ఆప్షన్ అవైలబిలిటీ ఉందండి. దీనికి కూడా మనకి నెక్ థ్రెడ్ వర్క్తో నీట్గా కవర్ చేశారు. ప్రీమియం క్వాలిటీ టాప్ అండి. సేమ్ మనకి కట్స్, స్ట్రైట్ కట్స్ రావటం జరిగింది. నేను మీకు ప్రైస్ అనేది స్క్రీన్ పైన మెన్షన్ చేయటం జరుగుతోంది. అలానే మన ఛానల్ నేమ్ చెప్పిన వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో ఈ టాప్స్ అనేవి వస్తాయండి. ఈ సైజెస్ వచ్చేసి ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు, M to three X L sizes వరకు వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. వీళ్ళ షాప్ వచ్చేసి కేపీహెచ్బి కాలనీ. నేను మీకు అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను, మీరు డైరెక్ట్గా వెళ్ళి కూడా షాప్ చేయొచ్చు. Niks Collections నుంచి మనకి ఇది three pieces premium quality sets అండి. నవరాత్రి స్పెషల్గా మీకు ఈ త్రీ పీసెస్ సెట్స్ అనేవి ప్రీమియం క్వాలిటీలో రావటం జరిగింది. మీరు ఇది చూడొచ్చు, black colour neck V neck ఇచ్చారండి. బ్యాక్ సైడ్ కాలర్ ఉండింది. నెక్ అంతా కూడా చక్కగా మీకు మిర్రర్స్ మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో హైలైట్ చేయడం జరుగుతుంది. అలానే స్ట్రైట్ కట్స్ రావటం జరిగింది. సేమ్ మీకు బార్డర్ చూసుకుంటే చూడండి ఎంత చక్కగా హైలైట్ చేశాడో చూడండి బార్డర్. సేమ్ మనకి స్ట్రైట్ ప్యాంట్, ప్యాంట్ కూడా మీకు బార్డర్ అనేది హైలైట్ చేయటం జరిగింది. అలానే మీరు దుప్పట్ట చూడండి ఎంత గ్రాండ్గా ఇవ్వటం జరిగిందో. మీకు దీని ప్రైస్ స్క్రీన్ పైన అవైలబిలిటీ ఉంటుందండి. మన ఛానల్ నేమ్ చెప్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తీసుకోవచ్చు. అలానే sizes M to three X L వరకు వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరికి వెళ్ళి కూడా విజిట్ చేయొచ్చు. మనకి Niks Collection నుంచి next premium quality three pieces set అండి. చూడండి, ఇప్పుడు అందరు ప్రిఫర్ చేస్తున్న కలరు పిస్తా గ్రీన్ కలరు. మీరు వర్క్ చూసుకున్నట్లయితే చక్కగా జర్దోసి వర్క్తో చాలా రిచ్గా ఇవ్వటం జరిగింది. నెక్ దగ్గర సింపుల్గా ఒక స్ట్రైప్, అలానే ఓవరాల్గా చిన్న చిన్న బుటీస్తో కవర్ చేశారండి. మనకి స్ట్రైట్ కట్ రావటం జరిగింది. అలానే విత్ లైనింగ్ అండి. వీటన్నిటికీ కూడా లైనింగ్స్ వస్తాయి మనకి. ఈ సెట్స్ అన్నిటికీ కూడా స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చేయటం జరిగింది. ప్లెయిన్ స్ట్రైట్ ప్యాంట్ ఇవ్వటం జరిగింది. వెరీ కంఫర్టబుల్గా ఉన్నాయి, అలానే చాలా గ్రాండ్గా ఉన్నాయి. మీరు దుప్పట్టా చూసుకోండి ఎంత రిచ్గా ఇచ్చారు అనేది. బోర్డర్ అనేది మనకి గోల్డ్ జరీతో హైలైట్ చేయటం జరిగింది. అలానే మిడిల్లో ప్రింటెడ్ ఇచ్చేసారండి. చాలా హై క్వాలిటీ అండి, జార్జెట్ క్లాత్, మంచి క్వాలిటీతో మనకి రీజనబుల్ ప్రైజెస్లో అవైలబిలిటీ ఉన్నాయి. మీకు ప్రైజెస్ అవి నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. మీరు మన ఛానల్ నేమ్ చెప్పినట్లయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో రావటం జరుగుతుంది. అలానే దీనిలో సైజెస్ వచ్చేసి మనకి ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. మనకి Niks Collections నుంచి ఇది next premium quality three pieces set అండి. మస్టర్డ్ కలర్, మంచి క్లాసిక్ కలర్ అని చెప్పుకోవచ్చు. నెక్ చూడండి, మీకు చక్కగా మిర్రర్ జర్దోజీ అలానే ముత్యాలు ఈ వర్క్తో బాగా గ్రాండ్గా ఇవ్వటం జరిగింది. అలానే ఆల్ ఓవర్ ఇలా ముత్యంతో చక్కగా కవర్ చేయటం జరిగిందండి. మీకు ఇక్కడ సింపుల్ డీటెయిల్ కూడా మీరు చూడొచ్చు. అలానే ప్రతి సెట్ కూడా మీకు స్ట్రైట్ కట్స్ రావడం జరుగుతుంది. అలానే నేను మీకు చెప్పాను కదా, ప్రతి సెట్కి కూడా లైనింగ్తో విత్ లైనింగ్తో కవర్ అవుతుంది. ప్యాంట్ వచ్చేసి మీకు స్ట్రైట్ స్ట్రైట్ ప్యాంట్ వచ్చేస్తుంది ఇది. అండ్ మీరు దుప్పట్టా చూడొచ్చు. దీనిలో దుప్పట్టాని చాలా గ్రాండ్గా డిజైన్ చేయటం జరిగింది. అలానే బోర్డర్స్, మనకి బోర్డర్స్ని గోల్డెన్ జరీతో హైలైట్ చేసి మిడిల్ అంతా కూడా ప్రింటెడ్ ఇవ్వటం జరిగింది. చూడండి, మస్టర్డ్ ఎల్లోకి ఈ కలర్ కాంబినేషన్ రావటం వల్ల చాలా హైలైట్ అయిందండి. దీని ప్రైస్ కూడా మీకు స్క్రీన్ పైన అవైలబిలిటీ ఉంటుంది. మన ఛానల్ నేమ్ చెప్పిన వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. సైజెస్ కూడా M to three X L available ఉంటాయి. Niks Collections నుంచి మనకి ఇంకొక ప్రీమియం క్వాలిటీ సెట్ అండి. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా ఉంది. ప్రీమియం క్వాలిటీ అండి, జార్జెట్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. మీకు టాప్ అంతా కూడా ఇలా ఉంటుంది. నెక్ సింపుల్గా థ్రెడ్ వర్క్తో అలానే మిర్రర్ వర్క్తో కవర్ చేయటం జరిగింది. సేమ్ మనకి స్ట్రైట్ కట్స్ రావటం జరిగింది. మీరు ప్యాంట్ చూసుకున్నట్లయితే స్ట్రైట్ ప్యాంట్ అండి, స్ట్రైట్ ప్యాంట్ ఇవ్వటం జరిగింది. అయితే మనకి ఈ సెట్లో హైలైట్ వచ్చేసి దుప్పట్టా.
దుప్పటాను చూడండి ఎంత హైలైట్ చేశారు అనేది. మంచి కలర్ కాంబినేషన్ తీసుకున్నారు, వైట్ అలానే గ్రీన్. ఈ దుప్పటాకి కూడా చక్కగా ఆల్ ఓవర్ మీకు వర్క్తో ఫినిషింగ్ ఇచ్చారు. బోర్డర్ చూడండి, బోర్డర్ అయితే చక్కగా హైలైట్ చేయటం జరిగింది. మీకు ఈ సెట్లో అయితే దుప్పటానే హైలైట్ అండి. చూడండి కలర్ కాంబినేషన్ కూడా ఎంత చక్కగా ఇచ్చారు అనేది. మీకు స్క్రీన్ పైన ప్రైస్ అవైలబుల్గా ఉంది. అలానే మీరు మన ఛానల్ నేమ్ చెప్పినట్లయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా వీళ్ళ షాప్కి వెళ్ళి కూడా విజిట్ చేసి షాప్ చేయొచ్చు. Niks Collections నుంచి మరొక ప్రీమియం క్వాలిటీ సెట్ అండి. చూసినట్లయితే సేమ్ మనకి పిస్తా గ్రీన్ కలర్, ఇప్పుడు ఈ కలర్ బాగా ట్రెండ్ అవుతోంది. అలానే మీరు నెక్ చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్న నెక్ అండి వీ నెక్. వీ నెక్ని చక్కగా మంచి క్లాసిక్ వర్క్తో హైలైట్ చేయటం జరిగింది. అలానే మనకి కట్స్ రావటం జరిగిందండి. ఇది మనకి అంబ్రిల్లా కట్ టైప్లో రావటం జరిగింది, లైక్ ఫ్రాక్ మోడల్ టైప్ రావటం జరిగింది. ప్యాంట్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ స్ట్రైట్ ప్యాంట్ ఇవ్వటం జరిగింది. ప్రీమియం క్వాలిటీ ఉన్నాయండి ఈ సెట్స్ అన్నీ కూడా. అలానే ఈ సెట్లో మనకి దుప్పటా హైలైట్ అని చెప్పుకోవచ్చు. చూడండి దుప్పటాని ఇలా హైలైట్ చేయటం జరిగింది. అంత ప్రింటెడ్ అండి, ప్రీమియం క్వాలిటీ ఆర్గంజా దుప్పటా. చక్కగా బోర్డర్స్ ఇలా ఇవ్వటం జరిగింది. మీకు మధ్యలో అంతా కూడా ప్రింటెడ్ ప్రింటెడ్తో ఇవ్వటం జరిగింది. ఈ సెట్ వచ్చేసి మీకు ఈ సెట్ కాస్ట్ స్క్రీన్ పైన అవైలబిలిటీ ఉంటుంది. ఒక్కసారి చెక్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ చెప్పిన వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. సైజు ప్రతి సెట్ కూడా M to three X L availability ఉంటుంది. Niks Collections నుంచి మనకి మరొక ప్రీమియం క్వాలిటీ సెట్ అండి. మీకు త్వరలో నవరాత్రులు రాబో రాబోతున్నాయి. సో మనం ప్రీమియం క్వాలిటీ తీసుకురావడానికి రీజన్ కూడా ఇదే. మీరు చూడండి ఈ టాప్ ఎంత గ్రాండ్గా ఇవ్వటం జరిగిందో. నెక్ చూడండి చాలా డిఫరెంట్గా ఎలివేట్ చేశాడు వర్క్తో. టాప్ అంతా కూడా మీకు ఇలా ఉంటుంది. స్ట్రైట్ కట్స్ రావటం జరిగింది, విత్ లైనింగ్ ఉందండి. హ్యాండ్స్ జస్ట్ ఇలా గోల్డెన్ వర్క్తో ఇలా హైలైట్ చేయటం జరిగింది. ప్యాంట్ వచ్చేసి మీకు ప్లెయిన్ అండి, స్ట్రైట్ ప్యాంట్ ఇవ్వటం జరిగింది. ఇక దుప్పట్టా చూసుకుంటే దుప్పట్టా హైలైట్ అని చెప్పుకోవాలి ఒక రకంగా.
చూడండి, గోల్డెన్ బోర్డర్తో కవర్ చేశారు. మిడిల్ అంతా కూడా ప్రింటెడ్ ఉంది. మీకు కంప్లీట్ సెట్ లుక్ ఇలా ఉంటుందండి. ఈ సెట్ ప్రైస్ కూడా మీకు స్క్రీన్ పైన అవైలబిలిటీ ఉంటుంది. కావాల్సిన వారు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ చెప్పినట్లయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో కూడా మీరు వీటిని సొంతం చేసుకోవచ్చు. అలానే ఈ సైజెస్ వచ్చేసి మీకు M to three X L available ఉన్నాయండి. వీళ్ళ షాప్ వచ్చేసి కేపీహెచ్బిలో ఉంది. మీరు డైరెక్ట్గా వెళ్ళి కూడా విజిట్ చేయొచ్చు. మనకి Niks Collections నుంచి మరొక premium quality three pieces set set అండి. మనకి దసరా నవరాత్రులకి కంపల్సరీ మీకు ఇది యూస్ఫుల్ అయ్యే సెట్స్. తప్పకుండా ఎపిసోడ్ అంతా కూడా చూడండి. చూడండి ఎంత గ్రాండ్గా ఇవ్వటం జరిగిందో టాప్. నెక్ దగ్గర అంతా not only neck అండి, ఇది మొత్తం ఓవరాల్గా మనకి అప్ టు బాటమ్ సేమ్ వర్క్తో సేమ్ డిజైన్తో కవర్ చేయటం జరిగింది. అలానే హ్యాండ్స్ చూసుకోండి, హ్యాండ్స్ కూడా మీకు సేమ్ ఇదే బోర్డర్తో హైలైట్ హైలైట్ ఇవ్వటం జరిగింది. అలానే మీకు ఈ సెట్లో కట్స్ కూడా లేవండి, కంప్లీట్ టాప్లా కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు. అంబ్రిల్లా టైప్ వచ్చింది. మిడిల్లో చిన్న కట్ ఇవ్వటం జరిగింది. చూసుకున్నట్లయితే మీకు నెక్ దగ్గర జస్ట్ ఈ బాల్స్తో హైలైట్ ఇచ్చి సేమ్ దీన్నే ఓవరాల్ కంటిన్యూ చేశారు. ఇక్కడ మిడిల్లో జస్ట్ స్మాల్ కట్ ఇచ్చేసి బోర్డర్స్ కూడా సేమ్ ఇలానే హైలైట్ చేయటం జరిగింది. మీరు ప్యాంట్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ అండి, స్ట్రైట్ ప్యాంట్ రావటం జరిగింది. ఇక ఇందులో మనం మెయిన్గా చూడాల్సింది దుప్పట్టా అండి. దుప్పట్టాని ఎంత గ్రాండ్గా ఎలివేట్ చేశారు అంటే ఓవరాల్గా జెరీ బోర్డరు, అలానే చిన్న చిన్న బొటీస్తో చాలా గ్రాండ్గా కూడా ఉంది. అండ్ పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్ అని కూడా చెప్పుకోవచ్చు. మనకి నవరాత్రులకి పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్. మీకు ఈ సెట్ ప్రైస్ వచ్చేసి స్క్రీన్లో అవైలబిలిటీ ఉంటుంది. మన ఛానల్ నేమ్ చెప్పిన వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. సైజెస్ వచ్చేసి ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీ ఉన్నాయి. మనకి Niks Collections నుంచి మరొక ప్రీమియం క్వాలిటీ సెట్ అండి. చూడొచ్చు మీరు కలర్ చూసుకున్నట్లయితే మంచి క్లాసిక్ కలర్. ఎస్ చూడండి, మనకి నెక్ ఎంత చక్కగా గ్రాండ్గా ఇవ్వటం జరిగిందో. జస్ట్ కట్ we cut ఇవ్వటం జరిగింది. అలానే మనకి ఈ వర్క్ కూడా హైలైట్ ఇవ్వటం జరిగింది. అలానే ఓవరాల్ డ్రెస్సెస్ డ్రెస్ అంతా కూడా ఇలా చిన్న చిన్న బుటీస్తో కవర్ చేయటం జరిగింది. స్ట్రైట్ కట్స్ రావటం జరిగిందండి. సేమ్ మనకి విత్ లైనింగ్తో ఉంది డ్రెస్. ప్యాంట్ వచ్చేసి మీకు same plain straight colour straight pant ఇవ్వటం జరిగింది.
దుప్పటాని హైలైట్ చేయటం జరిగిందండి. బెనారస్లో ఇచ్చారు దుప్పటా. మీరు దుప్పట్టా చూసుకున్నట్లయితే చూడండి ఎంత గ్రాండ్గా ఇవ్వటం జరిగిందో. మీకు స్క్రీన్ పైన దీని కాస్ట్ అవైలబిలిటీ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు మన ఛానల్ నేమ్ చెప్తే మీకు టెన్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు మీకు సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మనకి Niks Collections నుంచి మరొక ప్రీమియం క్వాలిటీ సెట్ తీసుకొచ్చానండి. చూడొచ్చు ఎంత క్లాసిక్ కలర్ అనేది, లైట్ క్రీమ్ కలర్కి light cream colour pink colour combination. మీకు నెక్ చూడండి, చాలా ప్రీమియం క్వాలిటీ వర్క్తో నెక్ టు అలానే మీకు కింద బాటమ్ వరకు కవర్ చేయటం జరిగింది. మీకు జస్ట్ ఒక సింపుల్ కట్ బాటంలో ఇవ్వటం జరిగింది. మీకు సైడ్స్ కట్స్ ఏం రాలేదండి. చూడండి టాప్ అంతా కూడా ఇలా ఉంది. అలానే ప్యాంట్ చూసుకున్నట్లయితే సేమ్ క్రీమ్ కలర్ పింక్తో కవర్ చేసి అగైన్ మనకి బాటమ్ ఇవ్వటం జరిగింది. దుప్పట్టా చూడండి ఎంత గ్రాండ్గా ఇవ్వటం జరిగిందో. మనకి దుప్పట్టా చుట్టూ కూడా బార్డర్తో హైలైట్ చేసి మిడిల్లో జర్దోజీ వర్క్తో హైలైట్ చేయటం జరిగిందండి. ప్రీమియం క్వాలిటీ మనకి ఇవి జార్జెట్ క్లాత్లో అవైలబిలిటీ ఉన్నాయి. మీరు కావలసిన వాళ్ళు స్క్రీన్ పైన ప్రైస్తో పాటు సైజెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. మన ఛానల్ నేమ్ చెప్పిన వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో వస్తాయి. మనకి Niks Collections నుంచి మరొక ప్రీమియం క్వాలిటీ సెట్ అండి. చూడొచ్చు, కలర్ చాలా క్లాసీ కలర్ ఇవ్వటం జరిగింది. మనకి సేమ్ we cut వచ్చేసేసి ఈ వర్క్తో హైలైట్ చేయటం జరిగిందండి. అలానే స్ట్రైట్ కట్స్ రావటం జరిగింది, విత్ లైనింగ్తో రావటం జరిగిందండి. మనకి ఈ ఈ ఈ వర్క్ అంతా కూడా ప్రీమియం వర్క్ ఇవ్వటం జరిగింది. సేమ్ మనకి ప్రీవియస్ సెట్లానే బెనారస్ దుప్పట్టాతో హైలైట్ చేయటం జరిగిందండి. దుప్పట్టా చూడండి ఎంత గ్రాండ్గా ఇవ్వటం జరిగిందో. అలానే మరి మనకి ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ ప్యాంట్ అండి, ప్లెయిన్ స్ట్రైట్ ప్యాంట్ ఇవ్వటం జరిగింది. మీకు స్క్రీన్ పైన ప్రైస్తో పాటు అలానే సైజెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. మన ఛానల్ నేమ్ చెప్పిన వాళ్ళకి ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. దసరా నవరాత్రులకి స్పెషల్ ఆఫర్స్లో ఉన్నాయి. తప్పకుండా కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా షాప్ షాప్కి వెళ్ళి కూడా మీరు విజిట్ అయ్యి షాప్ చేయొచ్చు. షాప్ అడ్రస్ కూడా నేను మెన్షన్ చేస్తాను. మనకి Niks Collections నుంచి మరొక ప్రీమియం క్వాలిటీ సెట్ అండి. నావీ బ్లూ ఇవ్వటం జరిగింది. వీ నెక్తో నెక్ అంతా కూడా మనకి చక్కగా వర్క్తో హైలైట్ చేయటం జరిగింది. చూసినట్లయితే మీకు డ్రెస్ అంతా కూడా ఇలా చక్కగా ముత్యంతో అగైన్ మనకి గ్రాండ్గా ఇవ్వటం జరిగింది. స్ట్రైట్ కట్స్ రావటం జరిగింది. అలానే విత్ లైనింగ్తో ఉందండి నావీ బ్లూ టాప్. దీనికి వచ్చేసి ప్యాంట్ మీకు సేమ్ ప్లెయిన్ స్ట్రైట్ కట్ ఇవ్వటం జరిగింది. దుప్పట్టా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి నెట్టెడ్ అండి, ప్రీమియం క్వాలిటీ నెట్టెడ్తో హైలైట్ ఇవ్వటం జరిగింది దుప్పట్టా. మీకు ప్రైజెస్తో పాటు అలానే సైజెస్ కూడా మీకు స్క్రీన్ పైన అవైలబిలిటీ ఉంటుంది. అలానే నెంబర్కి కాల్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. మన ఛానల్ నేమ్ చెప్పినట్లయితే టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా మీకు లభిస్తుంది. మనకి Niks Collections నుంచి మరొక ప్రీమియం క్వాలిటీ సెట్ అండి. కలర్ చూసుకోండి, మీకు ఎంత క్లాసిక్ కలర్ ఇవ్వటం జరిగింది అనేది. టోటల్ టాప్ ఇలా ఉంటుంది మీకు, చక్కగా we cut ఇచ్చేసి ఈ దీన్నే మనకి ప్రీమియం క్వాలిటీ వర్క్తో కవర్ చేయటం జరిగింది. సేమ్ మీకు కట్స్ వచ్చాయండి, స్ట్రైట్ కట్స్, అలానే విత్ లైనింగ్తో వచ్చేసింది. ఇది ఓవరాల్ టాప్ ఇలా ఉంటుంది మీకు. దీనికి ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ అండి, స్ట్రైట్ ప్యాంట్ ఇవ్వటం జరిగింది. మీరు దుప్పట్టా చూసుకున్నట్లయితే చాలా చక్కని ప్రింట్తో అలానే బోర్డర్తో కవర్ చేయటం జరిగిందండి. మీకు కావాల్సిన వారు స్క్రీన్ పైన సైజెస్తో పాటు ప్రైస్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. మన ఛానల్ నేమ్ చెప్పిన వాళ్ళకి ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. Niks Collections నుంచి మరొక బ్లాక్ కలర్ సెట్ అండి. మనకి ఈ టాప్ అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ ఇవ్వటం జరిగింది. వైట్ కలర్ థ్రెడ్ వర్క్తో హైలైట్ చేయటం జరిగింది. అలానే కట్స్ స్ట్రైట్ కట్స్ రావటం జరిగింది. విత్ లైనింగ్ ఉందండి. ప్రీమియం క్వాలిటీ జార్జెట్ క్వాలిటీ ఉన్నాయండి ఈ సెట్స్ అన్నీ కూడా. మీకు ఈసారి ప్యాంట్ కూడా చాలా మంచి క్లాత్, మంచి క్వాలిటీతో ఇవ్వటం జరిగింది. ప్యాంట్ కూడా స్ట్రైట్ ప్యాంట్. అలానే చున్నీ చూసుకున్నట్లయితే చక్కగా వైట్ కలర్ చున్నీ చూడండి. వర్క్ వర్క్ అనేది ఎలా ఇచ్చారు అనేది, ఎంత గ్రాండ్గా ఇచ్చారు అనేది. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన సైజెస్తో పాటు ప్రైస్ కూడా అవైలబిలిటీ ఉంది. మన ఛానల్ నేమ్ చెప్పిన వాళ్ళకి ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. మనకి Niks Collections నుంచి మరొక ప్రీమియం క్వాలిటీ సెట్ అండి. దీనికి కూడా మనకి ఓవరాల్గా థ్రెడ్ వర్క్తో కవర్ చేయడం జరిగింది. నెక్ వచ్చేసి థ్రెడ్ వర్క్తో హైలైట్ చేసి ఓవరాల్గా బొటీస్ ఇవ్వటం జరిగింది. స్ట్రైట్ కట్స్ రావటం జరిగింది విత్ లైనింగ్ అండి. ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ ప్యాంట్ ఇవ్వటం జరిగింది. దుప్పట్టా చూసుకున్నట్లయితే చాలా గ్రాండ్గా కట్ కూడా చూడొచ్చు మీరు, సైడ్ కట్ కూడా చాలా గ్రాండ్గా ఇవ్వటం జరిగింది. దుప్పట్టా అంతా కూడా బోర్డర్ హైలైట్ చేసి అగైన్ మళ్ళీ మనకి థ్రెడ్ వర్క్తో చాలా ప్రీమియం క్వాలిటీ థ్రెడ్ వర్క్ అండి, బుటీస్ రావటం జరిగింది. కావాలి అనుకున్న వాళ్ళు మనకి స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, మీరు కాల్ చేసి డైరెక్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మన ఛానల్ నేమ్ చెప్పినట్లయితే ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మనకి Niks Collections నుంచి మరొక ప్రీమియం క్వాలిటీ సెట్ అండి. కలర్ చూడండి మనకి ఎంత గ్రాండ్గా ఉంది అనేది చూడండి. టాప్ మనకి నెక్ దగ్గర జస్ట్ వర్క్తో ఇలా హైలైట్ చేయటం జరిగిందండి, ప్రీమియం క్వాలిటీ వర్క్. అలానే ఓవరాల్ టాప్ వచ్చేసి ఇలా బొటిక్స్తో బుటీస్తో మనకి గ్రాండ్గా ఇవ్వటం జరిగింది. స్ట్రైట్ కట్స్ ఇవ్వటం జరిగింది. అలానే విత్ లైనింగ్ ఉందండి. కలర్ చూడండి ఎంత రిచ్గా ఉంది అనేది. మనకి ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ ప్యాంట్ అండి, ప్లెయిన్ స్ట్రైట్ ప్యాంట్ ఇవ్వటం జరిగింది. అయితే ఈ సెట్లో మెయిన్గా దీని దుప్పట్టా హైలైట్ చేశారని చెప్పుకోవాలి. చూడండి దుప్పట్టా ఎంత గ్రాండ్గా ఉంది అనేది. ప్రింటెడ్ దుప్పట్టా అండి. మనకి బోర్డర్స్ వచ్చేసి గోల్డెన్ జరీతో కవర్ చేసేసి మిడిల్లో ప్రింటెడ్తో ఇవ్వటం జరిగింది. కావలసిన వారు మీకు స్క్రీన్ పైన ప్రైజెస్తో పాటు సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అలానే వారి నెంబర్స్కి డైరెక్ట్గా కాల్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. Niks Collections నుంచి మరొక ప్రీమియం క్వాలిటీ సెట్ అండి. మనకి ఈ సెట్స్ అన్నీ కూడా నవరాత్రి స్పెషల్స్గా తీసుకురావటం జరిగింది. మీరు చూడొచ్చు వీ నెక్కి ఎంత గ్రాండ్గా వర్క్ ఇవ్వటం జరిగింది అనేది. అలానే ఇలా చిన్న చిన్నగా జర్దోసి వర్క్తో కవర్ చేశారు, చిన్న చిన్న బొటీస్తో స్ట్రైట్ కట్స్ ఇవ్వటం జరిగింది. విత్ లైనింగ్ ఉందండి. ఇది ఓవరాల్ టాప్ లుక్. మీకు ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ స్ట్రైట్ ప్యాంట్ ఇవ్వటం జరిగింది. దుప్పట్టా వచ్చేసి ఆర్గన్జా దుప్పట్టా అండి. చూడండి ఈ ఇప్పుడు ప్రజెంట్ ఈ దుప్పట్టాస్ చాలా ట్రెండింగ్గా ఉన్నాయి. మీకు కావాలి అనుకున్న వాళ్ళు సైజెస్తో పాటు ప్రైజెస్ కూడా మీకు స్క్రీన్ పైన అవైలబుల్గా ఉన్నాయి. మన ఛానల్ నేమ్ చెప్పిన వాళ్ళకి ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. మనకి ఇక Niks Collections నుంచి ఫైనల్ సెట్ అండి. Final premium quality three pieces set. Colour చాలా రిచ్గా ఉంది. మనకి ఇది కలనేతగా కూడా ఉంది. చూడండి నెక్ అంతా కూడా జరీతో మీకు ఇలా గ్రాండ్గా కవర్ చేయటం జరిగింది. చిన్న చిన్న బొటీస్ ఇచ్చి ఓవరాల్గా చాలా గ్రాండ్గా ఉంది టాప్ అంతా కూడా. స్ట్రైట్ కట్స్ రావటం జరిగింది, విత్ లైనింగ్తో ఉందండి టాప్ అంతా కూడా. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి మీకు ప్లెయిన్ స్ట్రైట్ ప్యాంట్ ఇవ్వటం జరిగింది. అగైన్ మనకి దుప్పట్టా వచ్చేసి బనారస్లో ఇచ్చారండి. చూడండి ఎంత గ్రాండ్గా బనారస్ దుప్పట్టా ఇవ్వటం జరిగింది. కావాలి అనుకున్న వాళ్ళు మీకు స్క్రీన్ పైన ప్రైజెస్తో పాటు సైజెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. మీరు కావాలి అనుకుంటే మన ఛానల్ నేమ్ చెప్తే మీకు ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. డైరెక్ట్గా మీరు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాళ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.